Hi friends, welcome to తెలుగింటి వంటలు. నేను మీ మాధవి. ఈరోజు మనము Aloo Parotta చేసుకుందాము. చాలా ఈజీగా టేస్టీగా ఇంట్లో ఎలా చేసుకోవచ్చో చూద్దామా. ఈరోజు నేను ఆలు ఓన్లో ఉడకపెట్టి చేస్తున్నానండి, కుక్కర్లో కాకుండా. కుక్కర్లో కన్నా ఓన్లో చాలా ఈజీగా తొందరగా ఉడుకుతాయన్నమాట. ఆలు ఓన్లో ఇలా పెట్టేసుకున్నాను. పైన గ్లాస్ పైన పెట్టేసుకోండి. రెండున్నర నిమిషాలు, two and half minutes on చేసుకుందామండి. రెండున్నర నిమిషాల తర్వాత మళ్ళీ టర్న్ చేసుకుందాము, ఆలుకి తిప్పేసి పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ రెండున్నర నిమిషాలు ఆన్ చేసుకుందామండి. ఐదు నిమిషాలు ఆలు ఉడికిపోతాయండి. ఆలు ఉడకలేదు అనుకోండి, ఇంకొక నిమిషం ఆన్ చేసుకుంటే మంచిగా ఉడికిపోతాయండి. చాలు, దీనికన్నా ఎక్కువ పెట్టుకోకండి. మెత్తగా అయినాయంటే స్టఫింగ్ అప్పుడు చాలా కష్టం అవుతుంది కాబట్టి ఐదు నిమిషాలు చాలు, లేదంటే ఇంకో నిమిషం పెంచుకోండి అంతే. కుక్కర్లో అయితే రెండు విజిల్ చాలండి, రెండు విజిల్ కన్నా ఎక్కువ పెట్టుకోకండి. ఒక చిన్న టిప్ అండి, ఆలు ఎప్పుడైనా మెత్తగా అయిందనుకోండి మసాలా, దాంట్లో అటుకులు పొడి చేసుకొని కలుపుకుంటే ఈజీగా చేసుకోవచ్చు. అలాగే నేను ఇక్కడ కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, అల్లము తీసుకున్నాను. అవి కట్ చేసేసుకుందామా. ఆనియన్స్ మీ చాయిస్ అండి, మా ఇంట్లో ఇష్టపడతారు కాబట్టి నేను వేసుకుంటున్నాను. అసలు ఆలు పరాటాలో ఆనియన్స్ చాలా మటుకు వేయరు, మీ ఇంట్లో ఇష్టపడతారు తింటారు అంటే వేయండి, లేకుంటే లేదు, టోటల్లీ ఆప్షనల్ అనమాట. అల్లం మాత్రం కంపల్సరీగా వేయండి. అల్లం వేస్తే చాలా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అల్లం తురిమేసి వేసుకుందాము. మీరు కావాలంటే ఇంకొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అల్లం వేసుకుంటే బాగుంటుంది. అలాగే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకుందాము. పచ్చిమిరపకాయలు కూడా సన్నగా కట్ చేసుకుందాం. పెద్ద సైజులో ఉంటే నోట్లో వేస్తే కారంగా ఉంటాయి కాబట్టి సన్న సన్నగా కట్ చేసేసుకుందాము. నేను కట్ చేసిన తర్వాత ఇంకోసారి ఇలా సన్న సన్న పీసెస్లా చేసుకుంటున్నాను. పిల్లలు ఉన్నారంటే పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేసేయండి. అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసేసుకుందాము. ఇవన్నీ కట్ చేసిన పక్కన పెట్టేసుకుందాం. ఆలు పొట్టు తీసేసుకుందామా. అప్పుడు వేడివేడిగా ఉన్నాయి, నేను జస్ట్ మీకు చూపించడానికి కొద్ది కొద్దిగా తీసాను. ఆలు చల్లారిన తర్వాత పొట్టు తీసేసి ఇలా తురుముకుందామండి. తురుముకోవడం వల్ల అస్సలు దాంట్లో ఆలు ముక్కలు కానీ ఏది రాదు. పరాటా చేయడం చాలా ఈజీగా ఉంటుంది. అదే మ్యాష్ చేస్తే ఎంత ఎంత మంచిగా మ్యాష్ చేసుకున్నా చిన్న చిన్న ముక్కల్లా వస్తాయన్నమాట మధ్య మధ్యలో. ఇలా తురుముకుంటే మెత్తగా వస్తుంది. స్టఫింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడన్నా మీరు హోటల్లో ధాబాలో పరాటా తినారా అండి? అసలు నేను తిన్నాను కన్నా నాకు అస్సలు ఇష్టం కాదండి హోటల్లోది. ఎంత పెద్ద హోటల్లో తిన్నా కూడా అసలు పిండి పిండిలా ఉంటుందండి. మసాలా తక్కువ, పిండి ఎక్కువ పట్టుకొని చేస్తారు. తిన్నా కూడా సప్పగా ఉంటుంది, పిండి పిండిగా ఉంటుంది, అస్సలు ఇష్టం కాదు. మీరు ఇలా ఇంట్లో చేసి చూడండి, హెల్తీగా టేస్టీగా మీ చేతులారా మీరు చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. నేను ఇక్కడ పిండి కూడా తడుపుకుంటున్నాను. ఆలు పక్కన పెట్టేశాను.
నేను ఇక్కడ ఫుడ్ ప్రాసెస్లో తడుపుకుంటున్నానండి. మనం సేమ్ రెగ్యులర్గా చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలాగే తడుపుకోవాలి. కానీ చపాతీ పిండి కన్నా కూడా మెత్తగా ఉండాలన్నమాట. ఎప్పుడైనా సరే పరాటా చేసేటప్పుడు పిండి మెత్తగా ఉంటేనే పరాటా ఈజీగా వస్తాయన్నమాట. చూడండి, మన చపాతీ పిండి కన్నా కూడా కొద్దిగా పలసగా ఉండాలన్నమాట. పిండి పక్కన పెట్టేసాం, పిండి కూడా రెస్టింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఆలూలో మనం మసాలా వేసుకుందామా. మనం కట్ చేసిన కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అల్లము, ఆనియన్ లాస్ట్లో వేయాలి, ఇప్పుడు వద్దు. ఆనియన్ వేస్తే నీరు వదులుతుంది కాబట్టి. ఇప్పుడు ధనియాల పొడి, కారం పొడి కారం పొడి కొద్దిగా పరాటాలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కానీ మీ ఇంట్లో ఎలా తింటారో చూసుకొని వేసుకోండి. అలాగే ఇలా కొద్దిగా జీలకర్ర వేసేసుకుందాము, చేయితో మసిలేసి వేసేసుకుందాము. ఇప్పుడు మసాలా మొత్తం కలుపుకుందాం. ఉప్పు కూడా ఇప్పుడు వేసుకోవద్దండి, మీరు చేస్తున్నారంటే అప్పుడప్పుడు వేసుకోండి. ఉప్పు కూడా నీరు వదులుతుంది కాబట్టి ఉప్పు కూడా ఎప్పుడు చేసుకుంటున్నారో అప్పుడే కలుపుకోండి. నేను మసాలా మొత్తం కలుపుకున్న తర్వాత ఉప్పు మరియు ఆనియన్స్, కట్ చేసిన ఆనియన్స్ కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ స్పూన్తో కలిపాను, స్పూన్తోనే కలపాలని ఏం లేదండి, చేతితో కూడా కలుపుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. కానీ ఎప్పుడైనా అలా పిసికి పిసికి కలపకండి, ఇలా కింద పైన కింద పైన చేసి కలపండి. లేదంటే ఆలు మెత్తగా అవుతుందన్నమాట, లిక్విడ్ లిక్విడ్గా. కాబట్టి కింద పైన కింద పైన చేసుకుంటూ కలుపుకోండి. ఇలా నేను కలుపుకున్న తర్వాత అన్ని ముద్దలు ముద్దలుగా చేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మధ్య మధ్యలో పిండి అది చేయి మసాలా చేయి పిండికి అంటుకోకూడదని ఇలా ముద్దలా చేసి పెట్టుకుంటున్నానండి. కావాలంటే మీరు అప్పుడప్పుడు కూడా తీసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల అంటే పిండికి మసాలా తాకదు, అలా అని చేసి పెట్టుకుంటున్నాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పిండి కూడా తీసేసుకుందామా. పిండి తీసేసుకొని పరాటా చేయడం స్టార్ట్ చేద్దాం. పరాటా కోసం నేను ఫస్ట్ పిండి చి ఒక చిన్న ముద్ద తీసుకుంటున్నానండి. చిన్న ముద్దలా తీసుకొని డ్రై పిండి పెట్టుకొని, పిండి ముద్ద మసాలా ముద్ద ఈక్వల్గా ఉండాలి. అలా ఉండడం వల్ల పరాటా ఈక్వల్గా వచ్చి మసాలా అన్ని సైడ్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫింగర్తో మనం చిన్న గిన్నెలాగా చేసుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా పెద్దగా చేసుకొని థమ్ ఫింగర్ మరియు ఫింగర్స్తో ఇలా గిన్నెలా చేసుకొని దాంట్లో మసాలా నింపుకోవాలి. నేను ఇక్కడ మీకు స్లోగా చూపిస్తున్నాను, ఎందుకంటే అర్థం కావాలని. ఇప్పుడు అలా గిన్నెలా అయిన తర్వాత కొద్దిగా పెద్ద పూరిలాగా అయిందనుకోండి, దాంట్లో మసాలా పెట్టుకొని ఫింగర్స్ ఒత్తుకుంటూ మళ్ళీ చిన్న చిన్నగా అది ఒక చేతితో క్లోజ్ చేసుకుంటూ ఒక చేతితో మసాలా నింపుకుంటూ అది క్లోజ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఫస్ట్లో రాదండి, కానీ చాలా ఈజీ ఇలా నింపుకోవడము. ట్రై చేయండి, ఒక్కసారి రెండుసార్లు రాకుండా వచ్చు, థర్డ్ టైం కంపల్సరీ వచ్చేస్తుంది. ఇలా ఫిల్ చేసుకొని పిండి ఎక్కువగా ఉందంటేనే తీసేసేయండి, పిండి ఎక్కువ లేదంటే తీసే అవసరం లేదండి. మొత్తం ఇలా నింపుకున్న తర్వాత పీట మీద కొద్దిగంత డ్రై పొడి వేసుకొని పైనుంచి పిండి వేసి ఇలా స్ప్రె చేయితో ఫింగర్స్తో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మన మసాలా ఎడ్జెస్ వరకు కూడా వచ్చేస్తుంది అన్నమాట. ఇలా కంపల్సరీ చేసే తర్వాత బెల్లంకట్టతో చేయండి, చాలా బాగా వస్తుందన్నమాట. మసాలా ఎక్కడ పిండి పిండి ఉండకుండా మసాలా మొత్తం వస్తుంది చప్ప పరాటా నిండగా.
ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ స్లోగా, చాలా స్లోగా, చపాతీలాగా గట్టిగా చేసుకోవద్దండి, స్లోగా చేసుకోవాలి, ఎందుకంటే స్టఫింగ్ ఉంది కాబట్టి. ఇలా మెల్లిమెల్లిగా చేసుకొని మన పరాటా రెడీ అయింది. నాకు ఇలా పై పైన మసాలా కనపడితేనే ఇష్టం అండి, ఎందుకంటే ఇలా మసాలా కనపడదు అనుకోండి మీకు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. మరీ పిండి పిండిగా ఉందనుకోండి తినేటప్పుడు అస్సలు టేస్ట్ బాగుండదు, పిండి పిండి సప్పగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా మసాలా మసాలాలాగా ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు పెంక వేడయిందండి, పెంక మీద వేసేసుకుందాము. నూనెతో కాల్చుకుందాము. నేను ఫస్ట్ నూనెతో కాల్చుకొని తినేటప్పుడు పైనుంచి నెయ్యి పెట్టిస్తాను, లేదంటే మీరు నెయ్యితో కూడా కాల్చుకోవచ్చు, అది మీ చాయిస్, ఎలా అయినా సరే. నేను ఇప్పుడు నూనెతో కాల్చి లాస్ట్ తినేటప్పుడు నెయ్యి వేస్తాను లాస్ట్లో. పరాటా ఎవరికి ఇష్టం ఉండదండి, చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ పరాటా ఇష్టం అనమాట. మా ఇంట్లో అయితే అందరికీ ఇష్టం. ఫస్ట్ ఏం చేయాలి అంటే పరాటానే వస్తుంది, అలాంటి రెసిపీ అనమాట. ఈరోజు నేను సండే వీకెండ్లో చేస్తున్నాను లంచ్ కోసము. మీరు కూడా మీ ఇంట్లో మీ చేయితో ఇలా హెల్తీగా మసాలా మసాలాగా పరాటా చేసేయండి. మీ ఇంట్లో ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి కంపల్సరీగా, ఇది నా గ్యారంటీ. మీరు చేసి చూడండి, నేను చెప్పినట్టు చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేసి ఎలా ఉందో చెప్పడం అసలు మర్చిపోకండి. ఇష్టమైతే ఒక లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి, వాళ్ళు కూడా ట్రై చేసి చూస్తారు కదా. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయడం కూడా అస్సలు మర్చిపోకండి. బెల్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను చేసే వీడియో నోటిఫికేషన్ మీకు అప్ టు డేట్ వస్తూ ఉంటుందండి. చూడండి, మసాలా ఎక్కడ అడ్జస్ట్ వరకు మసాలా ఉంది, మొత్తం నిండుగా మసాలా వచ్చింది. చాలా మెత్తగా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తేనే కదా మీకు తెలుస్తుంది ఎలా ఉంటుందని. ఒక్కసారి బయట తిని చూడండి, మీరు ఇంట్లో చేసుకొని చూడండి, డిఫరెంట్ మీకే తెలుస్తుందండి. బయట తినే ఒక్క పరాటా రేట్లో మనం ఇంట్లో అందరము తింటామండి. అదే మన చేతితో చేసి వేడివేడిగా టేస్టీగా పెడితే ఇక అందరు హ్యాపీ, మనం కూడా హ్యాపీ కదా.